హాయ్ అండి అందరికీ. ఏదైనా ట్రిప్ ఉంటే చాలు మా ఇంట్లో ఈ అటుకుల పప్పు చేస్తారు. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటాయి. అటుకులను జల్లించుకోవాలి. చిన్న చిన్న రంధ్రాలు ఉండే జల్లెట్ల జల్లించుకుంటే కిందికి డస్ట్ అంతా వచ్చేస్తుంది. చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ ఏం వేయకుండా కొంచెం కొంచెం అటుకులు పోసుకుంటూ మంచిగా ఫ్రై చేయాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు మనం తీసుకున్న అటుకులు అన్నీ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా పెద్ద మంట పెడితే అటుకులు ఊరికనే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా క్రిస్పీగా అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టి కడాయి ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టినే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత పల్లీలను తీసేసుకొని వేరే కడ ఒక బౌల్ వేసుకోవాలి. ఇందులోనే పుట్నాల పప్పు, శనగ పుట్నాల పప్పులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు ఇట్లా కచ్చపచ్చ దంచిన ఎల్లిపాయలు వేసుకుంటే ఫ్లేవర్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది మంచిగా తాలింపు అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అటుకులల్లో వేయించి పెట్టిన పల్లీలు వేసుకోవాలి. ఈ తాలింపు అంతా పోసుకొని టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి చేతితో కిందికి మీదికి కలుపుకున్న తర్వాత ఎక్కువ చేయబెట్టి కలిపితే అవి విరిగిపోతాయి. పైకి కిందికి ఎగిరేసుకుంటూ టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఏ అటుకుల పప్పు రెడీ. ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ కూడా, చేసుకోవడం కూడా చాలా సింపుల్, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ ప్రయాణాలు ఎక్కడన్నా ఉంటే చాలు ఈ స్నాక్స్ తొందరగా చేస్తారు. ఊర్లలో సైడ్ అయితే ఇవి చాలా ఎక్కువ.